హాయ్ అండి అందరికీ, పల్లెటూరు అమ్మాయి సుస్మిత సూపర్ బ్యాక్ ఛానల్ని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరు సపోర్ట్ కావాలి. ఇప్పుడు ఈ బెండ విత్తనాలు నాటుతున్నామండి. ఇవి బెండకాయలు, ఎండిపోయిన కాయలు ఎండబెట్టి స్టోర్ చేసినవి. ఇవి విత్తనాలు నాటాలి. మామూలుగా ప్యాకెట్లో విత్తనాలు తీసుకొచ్చి నాటితే మొక్కలు రావట్లేదు, అందుకని చెప్పి ఏరియా వాళ్ళ కాడ ఉంటే తీసుకొచ్చాము. ఇప్పుడు ఈ నాటేది ఎలాగో చూపిస్తాను చూడండి, ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ మట్టి అంతా ఇప్పుడు మట్టి అంతా ఇదిగో ఇలాగా ఇలా కట్టలాక్కోవాలి. నేనైతే ఇంకా లాగలేదు, ఇదంతా ఇప్పుడు లాగి చూపిస్తాను మీకు. ఇదిగో ఈ పారుంది కదా చిన్నది, దీంతో రెడీ చేస్తాను. రెడీ చేసిన తర్వాత మళ్ళీ వీడియో పెడతాను మీకు, ఓకేనా? ఇదంతా ఇలా రెడీ చేసుకోవాలండి, మట్టి అంతా కట్టలాగా. ఇంకా చెయ్యాలి ఉందండి. ఇప్పుడు మట్టి అంతా ఇదిగో ఇలా రెడీ చేసుకున్నాము. ఇది ఒక బోదిలాగా రెడీ చేసుకొని దీంట్లో విత్తనాలు పెట్టుకోవాలన్నమాట. విత్తనాలు పెట్టే విధానం ఎలాగో చూపిస్తాను. మట్టిలో నీళ్ళు అయితే పోసుకున్నామండి. నీళ్ళు పోసుకుంటే విత్తనాలు పెట్టుకుంటాం కదా, విత్తనాలు పెట్టినప్పుడు తొందరగా విత్తనం అనేది నానిద్ది అనమాట. మొలక రావడానికి ఈజీగా ఉంటుంది మనకి. నీళ్ళు పోసుకొని ఇలా అప్పుడు మట్టి బాగా నానుండిద్ది కదా, బాగుండిద్ది. బెండకాయలు అయితే ఇప్పుడు తీస్తున్నాను. విత్తనాలు కొన్ని అయితే ఇలా కుళ్ళిపోయినాయి, బాగలేవు కనపడుతున్నాయి. ఇలా కుళ్ళిపోయినాయి కొన్ని విత్తనాలు. కొన్ని అయితే బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. మొలకలు వస్తాయో రావో చూద్దాం, పెట్టి ఎన్ని రోజులకు వస్తాయో చూద్దాం. పెట్టాక మేమైతే ప్యాకెట్లో నుంచి తీసుకొచ్చి పెడుతుంటే రావట్లేదు అసలు మొలకలు. ఇవి అయితే కొన్ని బాగానే ఉన్నాయి, గట్టిగా బాగున్నాయి కొన్ని విత్తనాలు కనపడుతున్నాయి. ఇవి రెండు రెండు విత్తనాలు తీసుకొని రెండు రెండు విత్తనాలు తీసుకొని ఇలా అయితే పెట్టాల. అలా పెట్టి అలా మట్టి వేయాలి. నాకైతే వీడియో తీయడానికి ఎవరు సపోర్ట్ లేరు, అందుకే కొంచెం ఇబ్బంది అవుతుంది. అది అలా అలా పెట్టి అన్నీ బారుకి ఇక్కడ జానక రెండు ఒక్కొక్క కొంచెం గ్యాప్ ఉంచి పెట్టుకోవాలన్నమాట. అలా వేసి అలా పెడితే మొక్కలు వస్తాయి. ఇవి కొంచెం విత్తనాలు అయితే కొంచెం బాగున్నాయి, పెసుగానే ఉన్నాయి. ప్యాకెట్ల నుంచి తీసుకొచ్చినవి అయితే కొన్ని అన్నీ కొన్ని చచ్చిపాయలు, చచ్చి విత్తనాలు అంటాయి కదా, అలాంటి విత్తనాలు ఉన్నాయి. అవి ఎందుకని మొలకలు రాలేదనుకుంటున్నాను నేనైతే. ఇవి అయితే కొన్ని బాగానే ఉన్నాయి. ఇలా పెట్టుకోవాలి అన్నీ అండి. బెండ విత్తనాలు అయితే నాటడం అయిపోయింది. ఇలా మట్టి ఇలా కట్టలాగా చేసుకుంటే లూజుగా ఉండిద్ది కాబట్టి ఆ లూజులో విత్తనాలు పెడితే తొందరగా వస్తాయి అన్నమాట. గట్టి నేలలో విత్తనాలు పెట్టామనుకో రావు, అందుకని ఇలా చేసుకోవాలి. ఓకేనా? ఓకే, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్ అండి. అందరికీ సపోర్ట్ చేయండి ప్లీజ్.